హిజ్రాలు ఈ విధమైనటువంటి గృహప్రవేశాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, పేరంటాలు కానీ, పండుగలు కానీ, ఏమైనా పబ్బాలు కానీ, ఏదైనా ఈవెంట్స్ కానీ, బర్త్డే కానీ, శారీ సెరమనీ కానీ, లేదా ఏదైనా కొత్త షాపుల యొక్క ఓపెనింగ్ కానీ, మరి ఇంకేమన్నా చిన్న చిన్న కార్యక్రమాలు ఏ ఉన్నా సరే అక్కడ వచ్చేసి వాళ్ళు అమౌంట్ డిమాండ్ చేసి ఒక నెంబర్ చెప్తూ ఉంటారు. అది అందరికి తెలిసిన విషయమే. ఆ యొక్క కార్యక్రమాన్ని బట్టి అమౌంట్ అనేది వాళ్ళు ఫిక్స్ చేసుకొని వస్తారు. ఎవరెంత చెప్పినా కానీ వాళ్ళు ఓనర్ కానీ, లేకపోతే గృహ పెద్ద కానీ, లేదంటే ఈవెంట్ ఆర్గనైజర్ కానీ, లేదంటే ఆ షాప్ ఓనర్ కానీ వాళ్ళు ఏం చెప్పినా కానీ పట్టించుకోరు. మోస్ట్ ప్రాబ్లీ తెలంగాణ ఒక ఫంక్షన్ చేస్తారు అంటే బాగా డబ్బులుండి చేయరు. అదొక గౌరవ, ఒక జ్ఞాపకం లాగా, తీపి జ్ఞాపకం లాగా, ఒక మంచిగా ఒక బర్త్డే కానీ, శారీ ఫంక్షన్ కానీ అన్నీ కూడా అప్పు తెచ్చి చేస్తారు వాళ్ళు. ఒక ఐదారు లక్షలు అప్పు తెచ్చి పండగ లేదా దాని యొక్క వివాహ వేడుక లేదైనా ఒక సెరిమనీ, బర్త్డే ఏదైనా అప్పు తెచ్చి ప్రోగ్రామ్ చేస్తారు. ఆ అప్పులలో నువ్వు వచ్చి ఇంకా ఈ విధంగా ఇరిటేట్ చేయడం, న్యూసెన్స్ చేయడం, వల్గర్గా తిట్టడం, కుటుంబ బంధువులందరి ముందర కూడా ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం, ఇది పాపం అతను చాలా ఎంత ఇన్సల్ట్గా ఫీల్ అవుతాడో ఆ కుటుంబ పెద్ద. ఒక్కసారి ఆలోచించారా హిజ్రాలారా మీరు? మీరు ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం వల్ల, మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం వల్ల, ఇష్టం వచ్చినట్టుగా న్యూసెన్స్ చేసి పరువు తీసే విధంగా మాట్లాడడం వల్ల ఆ కుటుంబ పెద్ద ఎంత ఇన్సల్ట్గా ఫీల్ అవుతాడు. పాప అందరి ముంగల మీరు చేసేటువంటి బిహేవియర్ వల్ల ఎంత కుమిలిపోతాడు, ఎంత ఇబ్బంది పడతాడు ఒక్కసారి ఆలోచించారా మీరు? అలా ఆలోచించి ఉంటే అలా ఆలోచించి ఉంటే మీరు ఇలా చెయ్యరు. కనుక మానుకోండి మీరు కూడా. మీ పట్ల సమాజం కూడా మంచి రెస్పెక్ట్, మంచి విధానంతోనే ప్రవర్తిస్తుంది సమాజం కూడా. మనం రెస్పెక్ట్ ఎదుటివానికి మనం రెస్పెక్ట్ ఇస్తే ఎదుటివాడు రెస్పెక్ట్ ఇస్తాడు. ఎదుటివానికి మనం రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వలేదంటే వాని యొక్క ఇడియట్నెస్, అతడు మూర్ఖుడు. నెక్స్ట్ టైం మనం అతనికి రెస్పెక్ట్ కాదు, మందలియ కూడా మందలియం. ఫస్ట్ మనం రెస్పెక్ట్ చేయాలి, then society will give respect. Give respect, take respect అన్నారు.